అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా ap ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మనకి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కోటి నలభై ఐదు లక్షల మందికి పైగా, అంటే పాత మరియు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నటువంటి వారందరూ కూడా కోటి నలభై ఐదు లక్షల మందిని ప్రభుత్వం అర్హులుగా గుర్తించి వారికి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. ఇందులో దాదాపు పది లక్షల మందికి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రతి నెల కూడా రేషన్ బియ్యం తీసుకోవాలన్నా, లేకపోతే ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు రావాలన్నా, మరే ఇతర అవసరాలకైనా మనకు రేషన్ కార్డు అనేది అవసరం. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఒక్కరే కాదు, ఎవరైతే రేషన్ కార్డు తీసుకున్నటువంటి కుటుంబ పెద్ద ఉంటారో కుటుంబ పెద్ద ఒక్కరే కాదు, కుటుంబంలో అంటే రేషన్ కార్డులో ఇద్దరున్నా ఇద్దరు వెళ్ళాలి, ముగ్గురున్నా ముగ్గురు వెళ్ళాలి, అంటే ముగ్గురు కూడా అప్డేట్ చేసుకోవాలి, నలుగురుంటే నలుగురు కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇట్లా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఈ యొక్క అప్డేట్ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది. ఈ తేదీలోపు మీరు కనుక ఇలా చేసుకోకపోతే మీ రేషన్ కార్డును తొలగిస్తాము, మీ రేషన్ కార్డును రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ అప్డేట్ అనేది ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఎవరి దగ్గర చేసుకోవాలి, ఏం చేస్తే మనకు మన రేషన్ కార్డు అనేది రద్దు కాకుండా ఉంటుంది, అలాగే మనకు ఏం చేస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా అందరికంటే ముందుగానే మనం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఒక లైక్ గుర్తు ఉంటుంది, ఈ విధంగా ఉంది లైక్ గుర్తు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ap ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటారో మీకు మరిన్ని పథకాలు అయితే పైసా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డు అనేది ఎంత విలువైందో మనందరికీ కూడా తెలుసు. కనీసం అంటే మనకు ఏ పథకాలు రాకపోయినా కూడా పర్వాలేదు, కానీ మనకు కనీసం అంటే తినడానికి రేషన్ బియ్యం అనేది వస్తుంది ప్రతి నెల కూడా. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఉచితంగా రేషన్ బియ్యాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రేషన్ కార్డు అనేది అంత విలువైందనమాట. మరి ఇటీవల మనకు ఈ రేషన్ కార్డుల విషయంలో ఎవరు కూడా అనర్హులు లబ్ధి పొందకూడదు, ఒకరి రేషన్ ఒకరు తీసుకోకూడదు, ఎక్కడా కూడా అంటే రేషన్ పంపిణీలో పూర్తి స్థాయి పారదర్శకత ఉండాలనే ఉద్దేశంతో ap ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని తీసుకొచ్చింది. అంటే ఏటీఎం కార్డు మాదిరి ఉన్నటువంటి రేషన్ కార్డును తీసుకొచ్చి దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే రేషన్ కుటుంబ సభ్యుల అంటే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసే విధంగా కూడా ఒక స్మార్ట్ రేషన్ కార్డును డిజైన్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా తప్పు జరగకూడదు, ఎక్కడా కూడా అనర్హులకు అవకాశం ఉండకూడదు అనే ఉద్దేశంతో. అదేవిధంగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను దాదాపు కోటి నలభై ఐదు లక్షల మందికి పంపిణీ చేశారు గత నెలలో. మరి కోటి నలభై ఐదు లక్షల మందిలో దాదాపు పది లక్షల మంది కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ కొత్తగా అప్లై చేసుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసింది. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అంటే ఎవరైతే తీసుకున్నారో వారందరూ కూడా ఈ ఒక్క పని చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకున్నారో వారంతా కూడా ఏం చేస్తారంటే వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈకేవైసీ అంటే ఏంది, మనకు ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఈకేవైసీ అంటే కార్డుదారుడు నిజమైన అంటే ఈ కార్డు మీద అనుకోండి, ఇప్పుడు కార్డు నాది, derangula Mahesh card, smart ration card. మరి ఈ కార్డు నాదా కాదా ధృవీకరించేదాన్నే ఈకేవైసీ అంటారనమాట. అంటే కార్డుదారుని వేలిముద్ర ద్వారా ఈ యొక్క కార్డు నీదే అని చెప్పి ధృవీకరించడాన్ని ఈకేవైసీ అంటారు. అంటే మనం వేలిముద్ర అనేది వేసి ఈ కార్డు నాదే అని చెప్పేసి మనం ధృవీకరించాల్సినటువంటి అవసరం ఉంది. దీనిని ఈకేవైసీ అంటారు. మళ్ళీ ఈకేవైసీ వల్ల ప్రయోజనాలు ఏంటంటే మన కార్డుకు సంబంధించి ఎవరు కూడా అంటే మన రేషన్ ఎవరో వేరే ఒకరు తీసుకోవడం కానీ, లేకపోతే మనకు వచ్చేటువంటి పథకాలను వేరొకరు పొందడం కానీ ఇట్లాంటివి ఏమీ కూడా జరగవు. ఎవరు కూడా అనర్హులు మనకు ఎటువంటి లబ్ధి పొందకుండా ఉండేందుకు ఈకేవైసీ చేసుకోమని చెప్పి ప్రభుత్వం సూచిస్తుంది. మరి ఈకేవైసీ అనేది చేసుకోవడానికి మీకు ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ కూడా అవకాశం కల్పించింది. ముఖ్యంగా కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు ఈకేవైసీ చేసుకోవాలి. గతంలో పాత రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారు గతంలోనే. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. కాబట్టి మీరు ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలి అని చూస్తే మీ రేషన్ దుకాణంలోనే మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. అంటే మీరు ప్రతి నెల కూడా ఎక్కడైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నారో ఆ రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ చేసుకోవడానికంటే ముందు మీరు చేయాల్సినటువంటి ఒక పని ఉంది. మరి ఒక్కరే కాదండి, రేషన్ కార్డులో ఒక్కరున్నా ఈకేవైసీ చేయాలి, ఇద్దరున్నా ఈకేవైసీ చేయాలి. అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈకేవైసీ చేయాలి. మరి ఈకేవైసీ చేయడానికంటే ముందు మీ కుటుంబ సభ్యులంతా కూడా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. మీ ఆధార్ కార్డులు తీసుకుని ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ వేలి ముద్రలు బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకొని రావాలి. అక్కడ అంటే మీరు ఏదైతే రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబ సభ్యులు ఉన్నారో మీరంతా కూడా మీ ఆధార్ కార్డులు తీసుకొని ఆధార్ సెంటర్కి వెళ్తే బయోమెట్రిక్ అప్డేషన్ అని చెప్పి అడిగితే వాళ్ళు వేలి ముద్రలు అప్డేట్ చేస్తారు. ఆ వేలి ముద్రలు అప్డేట్ చేస్తే అంటే ఒకటి రెండు రోజుల్లో మనకు అప్డేట్ అయిపోతాయి. తర్వాత మీరు మీ రేషన్ కార్డు తీసుకుని ఆధార్ కార్డు తీసుకుని రేషన్ దుకాణానికి వెళ్తే అక్కడ రేషన్ దుకాణం దగ్గర ఉన్నటువంటి ఈ పాస్ మిషన్ ఏదైతే ఉందో ఆ ఈ పాస్ మిషన్లో మీ కుటుంబ సభ్యులందరూ కూడా వేలి ముద్రలు వేయాలి. అప్పుడు మీకు ఈకేవైసీ అనేది పూర్తవుతుంది. మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకోకుండా, అంటే వేలి ముద్రలు అప్డేట్ చేసుకోకుండా కనుక మీరు రేషన్ దుకాణానికి వెళ్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ కాదు. ఈకేవైసీ కంప్లీట్ కాకపోతే మీకు ఏమవుతుందంటే ప్రతి నెలా కూడా రేషన్ బియ్యం రాదు, మీ రేషన్ కార్డే పూర్తిగా రద్దు అయిపోతుంది, ఎందుకు పనికిరాదన్నమాట. కాబట్టి ఈ ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి వెంటనే కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి ఈ నెల చివరిలోపు. మరి దీంతో పాటుగా ఇక్కడ ప్రభుత్వము ఎవరైనా సరే ఇంకా రేషన్ కార్డులు తీసుకోనటువంటి వారు ఉంటే, అంటే రేషన్ కార్డు వచ్చినా కానీ మీరు ఎక్కడో ఉండిపోవడం వల్ల లేకపోతే ఎక్కడో మీరు రేషన్ కార్డును తీసుకోలేదనుకోండి, ఇప్పుడు మీ రేషన్ కార్డులన్నీ కూడా ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఉన్నాయి, అంటే తహసీల్దార్ గారి ఆఫీసులో ఉన్నాయి. మీరు నేరుగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ వివరాలు చెప్పి మీ రేషన్ కార్డు అనేది మీరు పొందవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక పూర్తిగా రేషన్ కార్డే రానటువంటి వారు మీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ కార్యాలయంలో విఆర్ఓ గారిని కలిసి మీ పాత రేషన్ కార్డు జిరాక్సు, అలాగే మీ యొక్క ఏదైతే ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని వాళ్ళకి వివరాలు ఇస్తే మళ్ళీ కూడా మీకు రేషన్ కార్డుకి అప్లై చేస్తారు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకి. మళ్ళీ కూడా మీకు స్మార్ట్ రేషన్ కార్డు అయితే పోస్ట్ ద్వారా మీ ఇంటికి వస్తుంది. దీంట్లో కూడా మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకుని స్మార్ట్ రేషన్ కార్డుని అయితే తీసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ఏవైనా సరే మార్పులు చేర్పులు గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డులోకి మనిషిని యాడ్ చేసుకోవాలన్నా, రేషన్ కార్డులో నుంచి ఒకరిని తొలగించుకోవాలన్నా, రేషన్ కార్డులో మీ పేరు తప్పుగా ఉన్నా, మీ పిల్లల పేర్లు తప్పుగా ఉన్నా, లేకపోతే మీ భార్య పేరు కానీ భర్త పేరు కానీ తప్పుగా ఉన్నా, వయసు తప్పుగా నమోదైనా, ఆధార్ నెంబర్లు తప్పుగా ఉన్నా, ఆడా మగ అనేది తప్పుగా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు సరి చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి వీటన్నిటిని కూడా సరి చేసుకోవడానికి ఈ నెల చివరి వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఎవరైతే ఈ రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం, అలాగే యాడింగు డెలిటేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్ ఫిలప్ చేసి మీ వివరాలు అనేది సరి చేసుకోండి. ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్ను కూడా మీకోసం తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటువంటి ప్రక్రియను కూడా ప్రభుత్వం కొనసాగిస్తుంది. నిరంతర ప్రక్రియ అని చెప్పి ప్రభుత్వం గతంలోనే చెప్పింది. మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఒక్క ఈ ఒక్క రోజే అని కాదు, ఎప్పుడైనా ఎనీ టైం మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. మీ ఆధార్ కార్డులు తీసుకునే ఎటువంటి ప్రూఫ్స్ అవసరం లే. ఇంకా మీ ఆధార్ కార్డులు తీసుకుని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఇస్తారు రేషన్ కార్డుకు సంబంధించి డిజిటల్ అసిస్టెంట్ గారు. ఆ అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి మీ ఆధార్ కార్డులన్నీ కూడా జత చేసి మీరు అక్కడ ఇస్తే వాళ్ళు ఆన్లైన్ చేస్తారు. ఆ వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేసిన తర్వాత మీ వివరాలన్నీ కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. ముఖ్యంగా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ పరిగణలోకి తీసుకుంటారు. మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ ఏమైనా వస్తుందా, లేకపోతే నాలుగు చక్రాల కార్ ఏమైనా ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉందా, ప్రభుత్వ ఉద్యోగులా, లేకపోతే ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఇవన్నీ కూడా తీసుకుని మీరు అర్హులైతే మీకు స్మార్ట్ రేషన్ కార్డును పోస్ట్ ద్వారా మీకు ఇంటికి పంపించడం జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఈ మార్పులు చేర్పులకైతే ఈ నెల చివరి వరకు అవకాశం. ఇది అన్నిటికంటే ముఖ్యమైనది ఈకేవైసీ. ఇప్పటికే రేషన్ కార్డు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ నెల చివరి లోపు ఈకేవైసీని పూర్తి చేయండి. ఈ నెల చివరిలోపు ఈకేవైసీని పూర్తి చేస్తేనే మీ కార్డు అనేది భద్రంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. రేషన్ కార్డు ఉంటేనే అన్ని పథకాలు వస్తాయి, అన్ని రేపు ప్రతి నెల రేషన్ బియ్యం వస్తుంది. గతం రాబోయే రోజుల్లో పండుగలు వచ్చినప్పుడు కానుకలు కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. కాబట్టి మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు రేషన్ కార్డులకు సంబంధించి. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.